ఓం శ్రీమాత్రే నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
हम करेगा, हम करेगा। जय श्री राम, जय श्री राम, जय श्री राम। भारत माता की, भारत माता की जय।
మానవత్వం, మానవత్వం. బంగ్లాదేశ్ లో మహిళల పైన, పసిపిల్లల పైన జరుగుతున్న దాడిని, బంగ్లాదేశ్ లో పసిపిల్లలు మహిళల పైన జరుగుతున్న దాడిని, మానవత్వం, మానవత్వం. మత దురహంకారం నశించాలి, మత దురహంకారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై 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 భవానీ, జై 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 శివాజీ, జై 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 భవానీ, జై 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 శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ.
భారత్ మాతా కే జై! బోలో భారత్ మాతా కే జై! మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. బోలో భారత్ మాతా కే జై! బోలో భారత్ మాతా కే జై! మాతరం మాతరం వందే మాతరం జరుగుతున్న దాడులను బంగ్లాదేశ్ లో హిందువులపైన జరుగుతున్న దాడులను అన్నం పెట్టే చేతులకే సంకెళ్ళు, అన్నం పెట్టిన చేతులకు సంకెళ్ళు.
देश रक्षा कौन करेगा? कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश का रक्षा कौन करेगा? कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश का रक्षा कौन करेगा? कौन करेगा?
हम करेगा, हम करेगा।
जय श्री राम, जय श्री राम।
जय श्री राम, వాళ్ళని కూడా చూడకుండా వాళ్ళ నిర్దాక్షిణ్యంగా చంపడం, వాళ్ళ ఆస్తులు దోచుకోవడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం హిందువులమందరం కూడా జాగ్రత్తగా లేకపోతే రేపొద్దున బంగ్లాదేశ్ లో జరిగినదే మన భారతదేశంలో జరగడానికి ఎక్కువ సమయం పట్టేది లేదు. కాబట్టి మనం హిందువులమందరం కూడా ఐక్యంగా ఉండి ఏ సమావేశానికి ఏ దానికి పిలుపునిచ్చినా మనమందరం ఐక్యంగా ఉండకపోతే మనం ఎంతో ఇబ్బందులు ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనమందరం కూడా బంగ్లాదేశ్ లో మన సోదర హిందువులకు జరుగుతున్న దాడిని ఖండిస్తూ అదేవిధంగా భారత ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి వాళ్ళు దౌత్యపరమైన చర్యల ద్వారా అక్కడున్న హిందువుల పైన జరుగుతున్న దమనకాండను అరికట్టేటట్టు చర్యలు తీసుకోవాలని మన వంతు మనం ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. దీనికి మద్దతుగా మన శాంతానంద స్వామి నారాయణపేట నుంచి వచ్చి మనకి హిందువుల నిరసన ర్యాలీకి సంఘీభావంగా వచ్చినందుకు వారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాలని కోరుకుంటూ బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడి
పాఠశాల స్థాయి నుంచి సమాజంలో మీరు ఏ విభాగంలో వెళ్ళినా కూడా హిందూ ధర్మాన్ని చులకన చేయడము, హిందూ ధర్మాన్ని అవమానించడం అనేది అడుగడుగునా జరుగుతూ ఉన్నది. ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం, అయ్యప్ప స్వామి మాలాధారణ చేసినటువంటి విద్యార్థులు మన యొక్క ధర్మం యొక్క మూలాలు చిన్ననాటి నుంచే వాళ్లకు అవపోసన పట్టించాలి అని చెప్పి తల్లి తండ్రులు తమ సంతానానికి దీక్ష ధారణ చేసి ఇదిరా మన ధర్మం అంటే, ఇదిరా మన భగవంతుడైతే భగవంతుడంటే ఈయనరా మన ఆరాధ్యుడు అని చెప్పి మన ధర్మ మూలాలను నేర్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ తల్లిదండ్రులు తమ సంతానానికి దీక్ష మాలా ధారణలు చేయించి చదువుకోవడానికి పాఠశాలలకు పంపితే కొన్ని పాఠశాలల యొక్క యాజమాన్యాలు నీవు దీక్షా వస్త్రంలో ఉన్నావు కాబట్టి నీవు పాఠశాలలోనికి అడుగు పెట్టడానికి వీలు లేదు అని చెప్పి పాఠశాలలో కూడా అనుమతించకుండా గేటు బయటికి నెట్టినటువంటి సంఘటనలు కోకొల్లలు ఇదే మన దేశంలో, ఇదే మన సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. అదే శివదీక్ష కూడా ఎంతో పవిత్రంగా శివదీక్ష చేపట్టినటువంటి విద్యార్థులను కూడా ఈ రోజు నీవు దీక్ష చేపట్టావు కాబట్టి ఈ దీక్షా వస్త్రాలతో నీవు పాఠశాలలో గాని కళాశాలలో గాని రావడానికి వీలు లేదు అని చెప్పి ఎక్కడ కూడా మన ధర్మాన్ని ఇదే రకంగా నిరోధించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని పాఠశాలల్లోనైతే ఎక్కడైతే విద్యార్థులు బాలికలు నుదుట బొట్టు పెట్టుకొని, చేతుకు గాజులు వేసుకొని, తలకు పూలు పెట్టుకొని పాఠశాలకు వెళుతా ఉంటే అందరి విద్యార్థుల మధ్య గేలి చేసి బొట్టు పెట్టుకునే మాదిరిగా అయితే, గాజులు వేసుకునే మాదిరిగా అయితే నీవు మా పాఠశాలకు రావాల్సిన అవసరం లేదు అని చెప్పి టీసీలు కూడా ఇచ్చి పంపించిన సంఘటనలు మనం ఈ దేశంలో మనం చూస్తూనే ఉన్నాం. ఏ హిందూ దేశంలోనైతే పుట్టామో ఆ హిందూ దేశంలోనే మన ధర్మాన్ని స్వతంత్రంగా ఆచరించుకునేటటువంటి పరిస్థితి మనకు కనిపించడం లేదు. ఈ రకమైనటువంటి పరిస్థితి మనకు దేశంలో నెలకొని ఉన్నది. అంతేకాదు, ఎక్కడ చూసినా కూడా మన ధర్మాన్ని కించపరచడం అనేటటువంటిది జరుగుతా ఉన్నది. ఇదే గడ్డ పైన ఒక మహానుభావుడు వచ్చి అవాకులు చివాకులు పలికి వెళ్ళాడు మన అయ్యప్ప స్వామి పైన. అంటే ఈ దేశంలో మన ధర్మాన్ని కించపరిచినా కూడా, మన దేవుళ్ళను కించపరిచినా కూడా, మన ఆచారాలను కించపరిచినా కూడా, మన సాంప్రదాయాలను కించపరిచినా కూడా దున్నపోతుపై వర్షం పడ్డట్టు మన హిందూ సమాజం ఉన్నది. కానీ మన హిందూ సమాజం మేలుకోవడం లేదు, కదలడం లేదు, ముందుకు రావడం లేదు, ప్రతిఘటించడం లేదు. ధర్మాన్ని కాపాడుకునేటటువంటి ప్రయత్నము ఈరోజు హిందూ సమాజం చేయకపోవడము ఇది మన ధర్మానికే దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. ఏ ధర్మంలోనైతే మనం పుట్టామో ఆ ధర్మాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపై ఉన్నది. కాబట్టి ఈరోజు మన గుళ్ళు గోపురాలను కూల్చివేస్తా ఉన్నారు. చూసాం, ఆంధ్రప్రదేశ్లో ఆంజనేయ స్వామి వారి యొక్క తలను నరికి వేసి రుండాన్ని తీసివేయడం జరిగింది. ఒక దేవస్థానం దగ్గర రథాన్ని తగలబెట్టడం జరిగింది. ఇంకొక దేవస్థానముల పైన విగ్రహాలను ఎత్తుకెళ్లడం జరిగింది. ఇంకా కొన్ని దేవస్థానాలలో రాత్రికి రాత్రి తమ పైశాచిక ఆనందాన్ని ప్రదర్శిస్తూ మన విగ్రహాల పైన మూత్రం పోసేటటువంటి సంఘటనలు కూడా కోకొల్లలు మనం చూడడం జరిగింది. కాబట్టి ఇటువంటివి మన చుట్టుపక్కలనే ఇటువంటి సంఘటనలు మనకు జరుగుతా ఉన్నాయి. దీనికంతా కారకులు ఎవరు?
ఎవరు దీనికంతా కారకులు? మనమే. దున్నపోతు పైన వర్షం పడ్డట్టు మనం ఎన్ని సంఘటనలు జరిగినా కూడా ఎక్కడో జరుగుతుంది కదా నాకేమి అనేటటువంటి భావన మనందరిలో ఉండడం వల్లనే ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు అంటే, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదంటే ప్రతి హిందువు జాగరూకుడు కావాలి. ఆ జాగరూకతను తీసుకురావడానికి ఇటువంటి కార్యక్రమాలను హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతా ఉన్నది. ఈరోజు బంగ్లాదేశ్లో ఒక స్వామీజీని, ఇస్కాన్ సంస్థకు సంబంధించినటువంటి ఒక స్వామీజీని అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేయడానికి కారణం ఏమిటి? ఏదో ఒక ర్యాలీలో ఆయన ఆ దేశ జెండాను అవమానపరిచాడు అనేటటువంటి కారణాన్ని మసిబూసి మారేడు కాయ చేసి ఆ కారణాన్ని ఆయన పైన రుద్ది ఆయనను దేశద్రోహము అనేటటువంటి కేసు బనాయించి నాన్ బెయిలబుల్ వారెంట్ కింద ఆయనను అరెస్టు చేయడం జరిగింది. ఆయనను అరెస్టు చేస్తే ఆయనను విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి అడ్వకేట్లు ఎవరైతే ఉన్నారో ఈ నిరసన ర్యాలీలో పాల్గొన్న అడ్వకేట్ను కూడా తొక్కిసలాటలో ఆయన కూడా ప్రాణాలను కోల్పోవడం జరిగింది. ఒక స్వామీజీ ఎన్నో రోజులైంది అరెస్టు చేశారు, జైల్లో వేశారు. వాళ్లకు కూడా కొన్ని ఆచారాలు ఉంటాయి, విచారాలు ఉంటాయి, ఆహార నియమాలు ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది తినే అవకాశం ఉండదు. కాబట్టి స్వామీజీకి ఆహారాన్ని తీసుకెళ్దామని చెప్పి ఆయనకు తోడుగా ఒక ఇద్దరు స్వామీజీలు, అదే ఇస్కాన్ సంస్థకు చెందినటువంటి స్వామీజీలు ఆ జైల్లో ఉన్నటువంటి ఆ స్వామికి ఆహారాన్ని ఇవ్వడానికి వెళితే ఆహారం ఇవ్వడానికి వెళ్ళినటువంటి ఆ స్వామీజీలను అక్కడికక్కడే ఎలాంటి కారణం లేకుండా వారిని కూడా అరెస్టు చేసి జైల్లో వేయడం జరిగింది. వారి తరఫున వాదించడానికి న్యాయవాదులు కూడా ముందుకు రాకుండా బెదిరింపులు చేయడం జరుగుతున్నది. ఆయనకు ఆయనను బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేసే ఏ న్యాయవాదికి కూడా అక్కడ సహకారం లభించడం లేదు. ఖబర్దార్, నీవు కనుక స్వామీజీకి మద్దతుగా వాదించినట్టయితే నీ ప్రాణాలు కూడా గాలిలో కలిసిపోతాయని బెదిరించి ఈ రోజు దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏమిటి అంటే ఆ స్వామిని బయటికి బెయిలు పైన తీసుకురావడానికి కూడా ఏ లాయరు కూడా ముందుకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇది దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఆ దేశంలో జరుగుతా ఉన్నది.
ఎంత చెప్పినా కూడా పుస్తకంలో పేజీలు అనేటటువంటివి అయిపోవు. మన ధర్మం పైన అంతగా దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం అందరము కూడా జాగరూకుల జాగరూకులై ఎప్పుడైతే ధర్మం ఎడల మనం ఒక గట్టి సంకల్పాన్ని కలిగి ఉండి ధర్మాన్ని ఎవడో కాదు కాపాడాల్సింది, నా ధర్మాన్ని నేను కాపాడుకోవాలనేటటువంటి ఒక దృఢ సంకల్పం ఎప్పటి వరకైతే ప్రతి ఒక్క హిందువు మదిలో నాటుకోదో అప్పటి వరకు మన ధర్మం ఇలాంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటూనే ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తూ హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండాలి, ధర్మాన్ని రక్షించుకోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ జై శ్రీరామ్. బోలో భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతరం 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రామ లక్ష్మణ జానకి
వందే మాతరం వందే మాతరం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
डॉक्टर जी का क्या संदेश?
हिंदुओं का हिंदू देश।
डॉक्टर जी का क्या संदेश?
हिंदुओं का हिंदू देश।
डॉक्टर जी का क्या संदेश?
हिंदुओं का हिंदू देश।
संगठन में संगठन में आवाज दो, आवाज दो।
शक्ति है, शक्ति है।
जय श्री राम। गो माता की, गंगा माता की, भू माता की, तुलसी माता की, बोलो सब साधु संतन की, सनातन हिंदू धर्म की जय। श्री राम जय श्री राम जय श्री राम। भारत माता की। श्री मात्रे नमः।